వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఓ పోలింగ్ కేంద్రంలో సెల్ ఫోన్తో యువకుడి హల్చల్. ఓ పోలింగ్ కేంద్రంలో తాను వేసిన ఓటును ఫోటోలు వీడియో రికార్డింగ్ చేసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్. అప్రోచ్ ఖాన్ అనే అఫు_king007 అనే ఐడిలో పోస్ట్. ఇది కాస్త వైరల్ గా మారింది.
సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనై. సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనై.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.